కాకి కామ మార్గానకు ప్రేమ వ్యాకృతి చే అలౌకిక రసోత్కృష్ట్యంబునందింతువు. నాకు అలౌకికమైన రసానందాన్ని ఏదో అందిద్దామనేటువంటి వెర్రి మాటలు అనవసరం. నీది కామవాంఛ తప్ప ప్రేమ కాదు. సీతారాముల మధ్య ఉన్నది ప్రేమ. అందుకే వాల్మీకి మహర్షి వాడు కొత్తగా పెళ్ళైనప్పుడు ముచ్చట ఒకటి రాస్తాడు. రామాయణ వాల్మీకి రామాయణంలో ఉంటుందన్నమాట. ప్రియాతు సీతారామస్య ప్రియాతు సీతారామస్య దారా పితృకృతా ఇతి గుణాద్రూప గుణాచ్చాపి గుణాద్రూప గుణాచ్చాపి ప్రీతిర్భూయోభివర్ధత. పెళ్లి చేసుకున్నాక రాముడికి సీత మీద రోజు రోజుకి ప్రేమ పెరిగిందిట. సీత కూడా రాముడి మీద రోజు రోజుకి ప్రేమ పెరిగింది. పెళ్లి కాకముందు ఏం లేదు, వాళ్ళకి తెలియదు ఆ విషయం అసలు. పెద్దవాళ్ళు చేసిన పెళ్ళి ఎలా పెరిగింది? గుణాద్రూప గుణాచాపి. సీతారాములు ఇద్దరు కూడా ముందు వాళ్ళలో ఉండే గుణాలు కాపాడుకున్నారట, తర్వాత వాళ్ళ రూపాన్ని కూడా కాపాడుకున్నారట. ఈ రెండు దాంపత్యానికి చాలా మూలం మనం గ్రహించాలి. మనలో ఉండే గుణాలని భార్యతో భార్యతో ఆకట్టుకోవాలి. భార్యకు ఆకట్టుకునే గుణాలు మన దగ్గర ఉండాలి. భార్యకి అంతే. గుణాలు ఉంటే సరిపోదు, శారీరకమైన ఆకర్షణలో రూపం కూడా చాలా ప్రధాన పాత్ర వహిస్తుంది. ఉన్న అందాన్ని చెడగొట్టుకోవద్దు, కొత్త అందాన్ని ఎలాగూ తెచ్చుకోరు, లేనిపోయిన వైరాగ్యాలు తెచ్చుకోవద్దు. అలాగని హెన్నా పెన్నా పూసేయక్కల్లా, ఉన్నవి చాలు. ఉన్న వెంట్రుకలు సరిగ్గా దువ్వుకుంటే, సరిగ్గా నూనె రాసుకుంటే, దొడ్లో పూసిన పూలు పెట్టుకుంటే ఎవరైనా అందంగానే ఉంటారు. దీనికి పేడ పూసేసుకుని కూర్చోక్కల్లా పొద్దున్నే. నువ్వు అలంకారాలన్నీ చేయడం, పదహారు లక్షలు ఖర్చు పెట్టాడు, రెండు ఎకరాలు అమ్మాడు, చివరికి మామూలే శ్రీమతి పేడదేవత ఖాయం. మగాళ్ళైనా ఇప్పుడు మెన్స్ బ్యూటీ పార్లర్లు కూడా వచ్చే చాలా. గోళ్ళు చెక్కుతాం, వేళ్ళు చెక్కుతాం, నీ దగ్గర రెండు వందలు చెక్కుతాం అని వచ్చే. పైగా ప్యాకేజీ అంటాడు వాడు. నువ్వు వెయ్యి రూపాయల ప్యాకేజీ ఓ టికెట్ ఇస్తాడు, మూడు గడ్డములు ఆరు క్షౌరములు అంటాడు. చచ్చినట్టు వాడి దగ్గరికే వెళ్ళాలి. ఇవన్నీ అక్కర్లేకుండా రామాయణం చెబుతున్నది ఏమిటంటే, ఉన్న అందాన్ని సీత కాపాడుకుంది. భర్తకు ఎప్పుడు చాలా అందంగా ఆనందంగా కనపడదు. ఉన్నంతలో మంచి చీర కట్టుకోవడం, ఉన్నంతలో శుభ్రంగా రెండు పూట్ల కలిపితే మూడు పూట్ల స్నానం చేసేయడం, ఇంత బొట్టు పెట్టుకోవడం, కూర్చోవడం, ఎప్పుడు నవ్వుతూ ఉండడం. రాముడైనా అంతే, ఏ పంచె కట్టుకుంటే సీతకు ఆనందం కలిగిస్తుంది, ఏ ఆభరణాలు పెట్టుకుంటే సీత సంతోషిస్తుంది, చూసేవి పెట్టుకునేవాడు. భర్తలు నేర్చుకోవలసింది మాసిపోయి లుంగి కూడా కట్టుకోవడం, ఇలా కూర్చోవడం, ఏడు శనక్కాయలు కొట్టుకునేవాళ్ళలాగా. ఉన్న వాంఛలు కూడా చచ్చిపోతాయి ఆదాలకి ఇలా కూర్చుంటేను. ఉన్నంతలో అందంగా ఉండలేవు, ఏం పోయింది? మీ సొమ్ము రామాయణం చెప్పడానికి ఇంత వేషం అక్కర్లా, కానీ ఏం చూడండి అంచు మ్యాచింగ్ అరగంట పట్టింది దీనికి మ్యాచింగ్, మీకేం తెలుసు? ఈ పంచి ఈ అంచు మళ్ళీ హారాలు ఎలా ఉండాలి, పైకి ఏది కనపడాలి, కిందకి ఉంగరాలు ఏది దేనికి పెట్టాలి, కంకణాలు లంకణాలు ఎన్ని చూస్తాం. ఇది అరగంట పని. ఆయన ఆరుంబావుకు వస్తాడంటే నేను ఐదున్నర సర్దుకుంటా. నలభై ఐదు నిమిషాలు ఈ డెకరేషన్. ఇంత బట్టతలకి ఎంత ఉంటే మీకు ఎంత ఉండాలి? ఇప్పుడు లేని చోట వెంట్రుకలు ఎలాగో మనం పుట్టించలేమని నెత్తి మీద ఉన్నందాన్ని కాపాడుకుందుకే కాస్త వచ్చే ముందు కాస్త సబ్బురుద్దుకుని దాని బొట్టు పెట్టుకుని ఏమైనా నష్టం ఉందా, ఆ జిడ్డు మొహంతో రావాలా ప్రయాణం చేసి వచ్చి. మీరు నన్ను పట్టించుకోవాలి, నా మాటలు మీకు కావాలి, కానీ రూపం కూడా బాగుండాలా వద్దా ఉన్నంతలో?
దుర దుర దురుద్దేశాలు మనస్సులో ఉండకూడదు, కానీ ఉన్న అందాన్ని కాపాడుకుందుకేమి? అది మనుషుల్ని ఎప్పుడు ఆకట్టుకుంటుంది. దాని దానికి తగిన తేజస్సు దానికి ఉంది. రూపేచ లక్ష్మి అన్నారు శాస్త్రంలో, భోజ్యేచ భోజ్యేషు మాత అన్నారు, శయనేచ రంభ అన్నారు. మొహమాటం లేకుండా ఎక్కడ ఎలా ఉండాలో అలాగే ఉంటేనే దాంపత్యం బాగుంటుంది. అందుకని గుణాద్రూప గుణాచాపి, తన గుణముల చేత రూపం చేత కూడా సీతారాముని ఆకట్టుకుంది. కాబట్టి నా సీత నిన్నటికంటే ఈవేళ ఎంత బాగుంది, కాబట్టి నిన్నటికంటే నేను ఎక్కువ ప్రేమించాలి, నిన్నటికంటే ఈవేళ కొన్ని మంచి గుణాలు నాకు కనిపించే, నిన్నటికంటే నేను ఎక్కువ ప్రేమించాలి అని రాముడు అనుకోడు, సీత అనుకుంది. అది ప్రేమ. శూర్పణఖ ఈవేళ హడావుడిగా రావడం, మన్మధుడు విరిచిన విల్లు విరిగితే శబ్దంలాగా ఉండడం, వాడు జుట్టు కాలితే జుట్టులా ఉండడం, ఈ దరిద్రపు లక్షణమే ఒక రకం అంటే, ఇది రాగానే I love you ఉండడం మరో లక్షణం. అంటే ఏమీ లేకుండా I love you అంటారా? మన కాలేజీ పిల్లలు చూడండి, ఒక ఏడాది పాటు అలా తిరిగాక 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 చెలికత్తెలు అడుగుతారు, I love you చెప్పేనా చెప్పేనా చెప్పేనా, ఎంత టెన్షనో. నేను ఇప్పటికి ఇరవై మందికి చెప్పా, ఒక్కళ్ళు ఊ అన్నవాడు లేరు. ఏం చేద్దాం? ఎందుకని ఆ మాటకి అంత టెన్షను? వెంటనే చెప్పేచ్చుగా. వెంటనే చెబితే వాడికి వేరే ఆలోచన వస్తుంది. మగాళ్ళు తక్కువ వాళ్ళు కాదు. భార్య తన మనస్సులో ఉండే శృంగార వాంఛలు వ్యక్తం చేయి వ్యక్తం చేయి అని చంపుతాడు. వ్యక్తం చేశాక అమ్మో ఇది బరి తెగించిన రకం అంటాడు వాడే. చాలా వ్యవహారాలు ఉన్నాయి. అందుకే చచ్చిన ఈ దేశంలో భార్యలు వాళ్ళు చెప్పరండి, చెప్పనివ్వం మనం. అందుకే సంసారాలు బాగుండి చావవు. చెప్పవలసిన చోట చెప్పాలి, వ్యక్తం చేసి చోట వ్యక్తం చెయ్యాలి. వీడికి ఎంత ఆనందం కలిగిందో ఆవిడికి అంత ఆనందం కలగాలి. వీడు కోరిక తీర్చుకుని పారిపోవడం కాదు, మొహమాటం లేక చెబుతున్నా. సంసారాలు నాశనం అయ్యేది ఎందుకని. ఆ శృంగార శాస్త్రాలు కూడా మనకి తెలియదు అసలు సరిగ్గా. వాత్స్యాయన కామసూత్రాలు చదివిన వాడెవడు? నేను మొత్తం చదివా మొహమాటం లేకుండా. రాసింది బ్రహ్మచారి అండి, ఎంత ఆశ్చర్యం. స్త్రీ అంటూ ఏమిటో తెలియని వాడు స్త్రీ స్పర్శ తెలియని ఆజన్మ బ్రహ్మచారి వాత్స్యాయన కామసూత్రాలు రచించాడు. ఎనభై నాలుగు రకాల భంగిమల్లో మైథునాన్ని వర్ణించాడు. బొమ్మలేసి చెప్పాడు. మళ్ళీ ఎందుకు చెప్పాడు బ్రహ్మచారికి? ఎందుకంటే ఈవెన్ ఆంజనేయ స్వామి ఎంతో వాత్స్యాయనుడు అంతే. ఏమి దేశం ఇది, ఏమి నాగరికత, మహాయోగ దృష్టి, మహా దివ్య దృష్టి. మనందరి సంసారాలు బాగుండడం కోసం ఆ బ్రహ్మచారి త్యాగం చేశాడు. కామసూత్రాలు రచించిన వాడికి అంత యోగ దృష్టి ఉంది ఈ దేశంలో. వాడి మనస్సులో ఏ కల్మషం లేదు. మనం చదవకపోతే ఎలాగా, తెలుసుకోకపోతే ఎలాగా, కనీసం భార్యకైనా చెప్పకపోతే ఎలాగా? కొక్కోకం కామసూత్రాలు వెనక తలగడా కింద పెట్టేవారు, శోభనం మంచం కింద. అప్పుడు చదవాలి. క్లాస్ రూమ్లో పాఠాల కింద పెట్టకూడదు, దరిద్రం అంటారు దాన్ని. సెక్స్ ఎడ్యుకేషన్ అది చాలా తప్పు. ఎడ్యుకేషన్ కింద పెడితే ప్రాక్టికల్స్ మొదలవుతాయి, పాఠశాలలు చెడిపోతాయి, కాలేజీలు చెడిపోతాయి. అక్కడ పెట్టకూడదు. అక్కగారు చెప్పాలి చెల్లెలకి, కూతురుకి తల్లి చెప్పాలి, కొడుకు తండ్రి చెప్పాలి, తమ్ముడికి అన్నగారు చెప్పాలి. కామశాస్త్రం అక్కడ చెప్పాలి, అది మర్యాద. ఎందుకని తండ్రి కొడుకు చెప్పకూడదు, ఆ స్థితి రాకూడదు. తండ్రే కొడుకు చెప్పాలి ఓ వయసు వచ్చాక, అన్నగారు తమ్ముడికి చెప్పాలి, అక్కగారు చెల్లెలికి చెప్పాలి. అలాగే చెప్పేవారు పూర్వం. ఇంట్లో నలుగురు అప్పచెల్లెలు ఉండేవారు. పెద్ద అక్కగారు కూర్చోబడి చెప్పేవారు. శోభనానికి ముందు పెద్ద కోచింగ్ సెంటరు. లేకపోతే మరి పిల్లకి ఏం తెలుసునండి, బెదిరి బెదిరిపోతుంది. అలా చెప్పేవారు శాస్త్రాలు. గుడి బొమ్మల మీద, గుడి గోపురాల మీద వెనక పైన బొమ్మలు పెట్టేవారు. ఎందుకంటే తక్కువ వాళ్ళు కాదు, వెర్రి పుస్తకాలు రాయడం కాదు. దేవాలయాల మీద భూతి బొమ్మలు ఎందుకు, అర్థం లేకుండా రాసిన పుస్తకాలు అవి. ఎవరు వాదించినా నేను వాదిస్తా మొహమాట లేకుండా. ఎందుకు పెట్టారండి పైన గుళ్ళో ఎందుకు పెట్టారండి? కొత్త దంపతులు ఖచ్చితంగా గుడి కడతారు.
కొంగుముడి వేసుకొని కొత్త దంపతులు కొడుకు పుట్టాలని కోరుకొన్నారని శిలలపై శిల్పాలు చెక్కినారు, మనవాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు. ఆ కొడుకు పుట్టాలని కోరుకోవడం కోసం ఆ కొత్త దంపతులు వెళతారు, గుడి చుట్టూ తిరుగుతారు. ఖచ్చితంగా ఆ పెళ్లి కూతురు వాలు చూపులతో ఓసారి పైకి చూస్తుంది, గ్రహించుకుంటుంది విషయాన్ని. అంతకుమించి అక్కడ మాట్లాడకూడదు, ఎందుకని అది గుడి. ఇది ఏంటంటే అది మొదలెట్టకూడదు అక్కడ, నేను చూడమన్నారు అంతే, మాట్లాడమని చెప్పాల. అందుకని పైన పెట్టారు, లేకపోతే శివుడి దగ్గర నంది పక్కన పెట్టేవారు ఆ బొమ్మలు. ఇంత బుర్రతో పెడితే మనం బుర్రలేని పుస్తకాలు రాసి ప్రపంచాన్ని పాడు చేసాం. పెళ్లి పుట్టు పూర్వోత్తరాలు, దరిద్ర పుస్తకాలు ఇవన్నీ కూడా ఆలోచన లేకుండా అందరూ నాస్తికులు అవడం రాశాడు. కులద్వేషంతో రాసిన పుస్తకాలు మొహమాటం లేకుండా చెబుతున్నా. నా పేక తెగేసినా నేను ఈ మాట మాట్లాడతాను. ఖచ్చితంగా కులద్వేషంతో రాసినవి, ఫలానా కులం వాడు రాశాడు కాబట్టి తిట్టు అంతే. అందులో ధర్మం ఉంది, శాస్త్రం ఉంది, ఏమక్కర్లా. ఆ కులం అంటే నాకు గిట్టదు కాబట్టి వాడు చేసిన పనులన్నీ వంకర పనులే. ఎంత దరిద్రం అండి సాహిత్యాన్ని నాశనం చేసి. మాట్లాడమని నేను చెబుతా. పైన దేవాలయం గోడ మీద ఎందుకు పెట్టారండి? శివుడు పక్కన పెట్టచ్చుగా బొమ్మలు, ఆంజనేయ స్వామి పక్కన పెట్టచ్చుగా. కింద పెడితే చిన్నపిల్లలు కూడా చూస్తారు, అమ్మ అదేంటి అని అడుగుతారు. తల్లి చెప్పగలదా? నాశనం అయిపోతుంది కుటుంబం. పిల్లాడికి కనిపించినంత అందులో పెట్టే అందంలో అంద ఎత్తులో పెట్టారండి బొమ్మలు. ఎంత గొప్పవాళ్ళు వాళ్ళు. వాళ్ళ కాళ్ళకు దండం పెట్టాలి ఆ శిల్పులకి, ఔచిత్యానికి. దంపతులకు కనపడాలి, చిన్నపిల్లలకు కనపడద్దు. వాళ్ళు కూడా కొత్త దంపతులు చూస్తూ వెళ్ళాలి, చర్చించకూడదు. ఎలాగో మూడు సార్లు ప్రదక్షిణం చేస్తారు కాబట్టి మూడు సార్లు అన్ని భంగిమలు చూస్తారు. ఓ ఇదేనమాట సంసారం అంటే, ఇన్ని రకాల ఆనందాన్ని పొందొచ్చు అన్నమాట. శారీరకంగానే ఇంత ఆనందం ఉంది, మనం ఏం పొందాం అసలు అని ఎవరన్నా ఆలోచిస్తారు. ఆ ఆ భంగిమలన్నీ వాళ్ళు పొందుతారు. సంసారం ఆనందంగా, శృంగార బంధం దృఢంగా లేకపోతే సంసారం ఎందుకు ఉంటుందమ్మా?